alekhya chitti pickles రెండు తెలుగు రాష్ట్రాల్లో సామాజిక మాధ్యమాల్లో యాక్టివ్గా ఉండేవారికి ఈ alekhya chitti pickles తెలియని వారు ఉండరు అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. అలేఖ్య చిట్టి పికిల్స్ని ముగ్గురు అక్కా చెల్లెళ్ళు స్థాపించారు. రకరకాల నాన్ వెజ్ పికిల్స్తో పాటుగా రకరకాల ఆవకాయ పచ్చళ్ళు, ఊరగాయ పచ్చళ్ళు అన్నీ కూడా ఈ alekhya chitti pickles యొక్క ప్రత్యేకత. అయితే ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ని ఇప్పుడు కొంతమంది సోషల్ మీడియాలో భయంకరంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. దానికి కారణం కూడా లేకపోలేదు. alekhya chitti pickles ఇప్పుడు సోషల్ మీడియాని బేస్ చేసుకొని బిజినెస్ చేస్తూ ఉంది. అయితే వారు ఒక వాట్సాప్ నెంబర్నిచ్చి ఆ వాట్సాప్ ద్వారా మీకు కావాల్సినటువంటి పికిల్స్ ఏవైతే ఉంటాయో వాటిని మీరు ఆర్డర్ పెట్టుకో పెట్టుకోవచ్చు అంటూ కూడా ఒక వాట్సాప్ నెంబర్ని అయితే వాళ్ళు చేస్తున్నటువంటి రీల్స్లో జత చేసి పెడుతూ ఉంటారు. అలాగే వీళ్ళకు ఒక వెబ్సైట్ కూడా ఉంది. ఆ వెబ్సైట్ ద్వారా ఎంతోమంది వారికి నచ్చినటువంటి పికిల్స్ని ఆర్డర్ చేసుకొని తీసుకుంటూ ఉంటారు. అయితే ఈ మధ్యకాలంలో ఒక వ్యక్తి అలేఖ్య చిట్టి పికిల్స్లో కొన్ని పికిల్స్ని ఆర్డర్ చేయాలనుకున్నాడు. అందుకే ఆ పికిల్స్ యొక్క రేటుని తెలుసుకోవాలనేటువంటి ప్రయత్నం చేశాడు. అందులో భాగంగానే ఆయన వాట్సాప్లో ఈ alekhya chitti pickles వారికి ఒక మెసేజ్ పెట్టాడు, హాయ్ అని. దానికి alekhya chitti pickles వారు వారి లిస్ట్ని, అంటే వాళ్ళ పికిల్స్ ఏ అయితే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ప్రైస్ లిస్ట్ని అయితే ఆయనకి పంపించడం జరిగింది. అయితే సదరు వ్యక్తి దాని మీద, అయ్యో మీ పికిల్స్ ఎందుకు ఇంత ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి అంటూ ప్రశ్నించారు. ఆ ప్రశ్నించిన దానికి గాను అలేఖ్య చిట్టి పికిల్స్కి సంబంధించినటువంటి టీం మెంబర్సు అతనికి ఒక వాయిస్ మెసేజ్ పంపించారు. అందులో కొన్ని బూతులు ఉన్నాయి. ఆ బూతుల కారణంగానే ఇప్పుడు ఈ అలేఖ్య చిట్టి పికిల్స్కి సంబంధించినటువంటి వాటిని మేము ట్రోల్ చేస్తున్నాం అంటూ కూడా నెటిజన్లు అయితే చెప్తూ ఉన్నారు. నిజంగా అలేఖ్య చిట్టి పికిల్స్కి సంబంధించిన టీము ఆ ఈ వాయిస్కి సంబంధించినటువంటి మెసేజ్ ఏదైతే ఉందో వాయిస్ మెసేజ్ అది పంపించిందా లేదా అనేది ఇప్పటి వరకు అయితే వాళ్ళు దాని మీద ఒక స్పష్టతనైతే ఇవ్వలేదు. కానీ ఒక స్క్రీన్ షాట్ అలాగే కొన్ని వీడియోస్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఒక్కసారి alekhya chitti pickles టీం ఎటువంటి వాయిస్ మెసేజ్ని ఆ కస్టమర్కి పంపించేటువంటి ప్రయత్నం చేశారు, దాంట్లో ఎన్ని బూతులు ఉన్నాయనేది ఒకసారి మనం వినేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అది నిజమా కాదా అనేది అయితే alekhya chitti pickles సంబంధించినటువంటి యాజమాన్యం కానీ ఆ టీం కానీ ఇప్పటివరకు అయితే నిర్ధారించలేదు. కానీ సోషల్ మీడియా వేదికగా చేసుకొని మాత్రం alekhya chitti pickles మీద భయంకరమైనటువంటి ట్రోలింగ్ అయితే జరుగుతుంది. ఒక్కసారి మనం ఆ ట్రోలింగ్ వీళ్ళు మాట్లాడినటువంటి ఆ వాయిస్ మెసేజ్ ఏదైతే ఉందో దాన్ని మీకు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను. దాంట్లో బూతులు ఉన్నాయి. ఆ బూతులు ఉన్న దగ్గర మాత్రం మేము బీపేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాం.
అలేఖ్య చిట్టి పికిల్స్ గురించి ఒక బూత్ ఆడియో వైరల్ అవుతుంది. దాని మీద రెస్పాండ్ అవ్వమన్నా నేను అమ్మాయిల గురించి పెద్దగా మాట్లాడను, బట్ ఇది విన్న తర్వాత ఖచ్చితంగా ఒక అమ్మాయిగా రియాక్ట్ అవ్వాలనిపించింది. అందులో టూ పాయింట్స్ అమ్మాయి మెన్షన్ చేసింది. ఒకటి, అతని తాహతను క్వశ్చన్ చేస్తూ నువ్వు చీప్ అని మాట్లాడింది. రెండోది, ముష్టి పచ్చడి కొనలేని వాడివి, బంగారం ఏం కొంటావు, అమ్మాయి నిన్ను వదిలేస్తుంది నీ భార్య అని చెప్పేసి తిట్టింది. సో ఆ, ఇండియాలో డబ్బున్న వాళ్ళు ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటే below middle class, middle class పేదవాళ్ళు మాత్రమే ఒక ఎయిటీ పర్సెంట్ ఉంటారు. వాళ్ళు వేలకు వేలు పెట్టి ఆ, మీ పచ్చళ్ళు కొనరు. నువ్వన్న స్టేట్మెంట్ ప్రకారం అది నిజమే అయితే ఈ పాటికి డెబ్బై శాతం కుటుంబాల్లో ఆడవాళ్ళు రోడ్డు మీద ఉండి ఉండాలి. సో అలా జరగట్లేదు కదా. అమ్మాయిల గురించి స్టేట్మెంట్స్ పాస్ చేయడం చాలా ఈజీ, బట్ రియాలిటీ చెక్ చేసుకోవాలి. ఆ, ఇప్పుడు జ- బయట జరుగుతున్న సిచ్యువేషన్ కి ఎలా ఉందంటే నిజంగా మంచి అమ్మాయిలు ఉన్నా కూడా వాళ్ళని కూడా డౌట్ పడే సిచ్యువేషన్ లో ఉన్నారు. మీలాంటి వాళ్ళు ఇంకా ఆ,
సో దీని ప్రకారంగా ఏంటంటే చాలామంది అమ్మాయిలే ఈ అలేఖ్య చిట్టి పికిల్స్లో ఉన్నటువంటి ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్ళను ఉద్దేశించి కొన్ని వీడియోలు అయితే చేస్తూ ఉన్నారు. ఆ వీడియోల్లోనే భయంకరంగా అలేఖ్య చిట్టి పికిల్స్ యాజమాన్యం అయితే తిడుతూ ఉన్నారు.
అలేఖ్య చిట్టి పికిల్స్ మీ అందరికీ తెలిసిందే. సో రీసెంట్ గా ఒక పర్సన్ వాళ్ళ పికిల్స్ ఆర్డర్ చేసుకుందాం అని చెప్పేసి వాళ్ళ వాట్సాప్ నెంబర్ కి హాయ్ అని మెసేజ్ చేశారు. అండ్ వాళ్ళు కూడా హాయ్ అని మెసేజ్ చేసి the pickles యొక్క డీటెయిల్స్ అండ్ ప్రైజెస్ అన్ని పంపించారనమాట. సో అది చూసిన ఆయన చాలా రెస్పెక్టివ్ వేలోనే చెప్పారు, ప్రైజెస్ కొంచెం ఎక్స్పెన్సివ్ గా ఉన్నాయండి అని. సో దానికి ఆమె ఇచ్చే రియాక్షన్ ఏంటో ఒకసారి చూడండి.
ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావు అంటే నీ అంత చీప్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలన్నమా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలి కాబట్టి నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏవి నువ్వు కొనలేవు కాబట్టి అది నువ్వు వదిలి నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు నువ్వు, గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి?
అది ఆమె.
సో అసలు నిజంగా ఇది వినడానికి కూడా చాలా అసభ్యకరమైనటువంటి పదజాలంతో ఆ అలేఖ్య చిట్టి పికిల్స్కి సంబంధించినటువంటి టీం ఈ బూతుల ఆడియోని వారు ఆ మెసేజ్ రూపంలో పంపించడం జరిగింది అంటూ ట్రోలింగ్ అయితే జరుగుతుంది. ఆ ట్రోలింగ్లో వాస్తవం ఉందో లేదైతే ఇప్పటివరకు అయితే బయటికి రాలేదు. ఎందుకంటే అలేఖ్య చిక్కి చిట్టి పికిల్స్ సంబంధించినటువంటి యాజమాన్యం కానీ ఆ టీం కానీ ఇప్పటివరకు అయితే బయటకు వచ్చి దాని మీద క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే జరగలేదు. అంటే మౌనమే అర్ధాంగీకారం అంటారు కాబట్టి వీరు నిజంగా తప్పు చేశారు, అందుకే తప్పు చేశారు కాబట్టి వీరి మీద ట్రోలింగ్ జరుగుతుందంటూ కూడా కొంతమంది నెటిజన్లు అయితే వారి మీద వ్యతిరేకతను వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే గతంలో అలేఖ్య చిట్టి పికిల్స్కి సంబంధించినటువంటి యాజమాన్యంలో ఒకరు మాట్లాడినటువంటి ఆడియోను కూడా ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే గతంలో ఈ ముగ్గురు సిస్టర్స్లో ఒకరు మాకు కస్టమర్లే దేవుళ్ళు, మా నాన్నగారు ఆయన బ్రతికున్న చివరి రోజుల్లో కస్టమర్లే దేవుళ్ళు, వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం అంటూ ఆయన చెప్పడం జరిగింది. దాన్ని మేము తూచా తప్పకుండా పాటిస్తాం, కస్టమర్లను దేవుళ్ళలాగా మేము భావిస్తామంటూ ఈ ముగ్గురులో ఒకరు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు మాత్రం కస్టమర్లను మీరు దేవుళ్ళుగా చూడడం లేదు, కస్టమర్లను మీరు బీప్ అంటూ కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. ఆ బీప్లో ఇంకా ఏముంటుంది అనేది మీరు ఫిల్ చేసుకోండి. అది కూడా నేను ఒకసారి మీకు వినిపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను.
మాత్రమే నాది. దాని వెనక ఉన్నది మొత్తం మా నాన్నగారే. ఆయన దీన్ని స్థాపించి మాకు ఒక దారి చూపించారు. మా ఫాదర్ ఎక్స్పైర్ అయిన తర్వాత చిన్న కార్యం పెద్ద కార్యం పూర్తి చేసుకున్నాం. ఈ పన్నెండు రోజులు మేము మెసేజెస్ కి కూడా రెస్పాండ్ అవ్వలేని పరిస్థితి మాది. నాన్నగారి తర్వాత ఇక మీదట ఇంటి బాధ్యతలు నడిపించేది మేమే. ఈ హార్డ్ టైంలో మాకు సపోర్ట్ గా ఉండి అర్థం చేసుకున్న కస్టమర్స్ కి చాలా thanks. కస్టమర్లు మనకి దేవుళ్లతో సమానం, వాళ్ళు బాగుంటే మనం కూడా బాగుంటాం అని మా నాన్నగారు చివరి రోజుల్లో చెప్పేవారు. మా నాన్నగారి కోసమైనా alekhya chitti pickles ఉన్నంత కాలం మంచి క్వాలిటీనే ఇస్తాం. సబ్స్క్రైబ్.
సో ఇప్పుడు చూశారు కదా, మా నాన్నగారు ఏం చెప్పారంటే మాకు కస్టమర్లే మనకు దేవుళ్ళు, కస్టమర్లు బాగుంటేనే మనం బాగుంటాం, మన బిజినెస్ బాగుంటుంది అంటూ మా నాన్నగారు చెప్పారు. దాన్ని మేము తూచా తప్పకుండా పాటిస్తాం అంటూ ఈ ముగ్గురు సిస్టర్లో ఒకరు చెప్పడం జరిగింది. అయితే చెప్పినంత ఈజీ కాదు ఆ మాటను నిలబెట్టుకోవడం. ఇప్పుడు ఆవిడ చెప్పినటువంటి మాటనే ఆవిడే తప్పారు అంటూ నెటిజన్లు అయితే ఆవిడ మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అసలు ఈ alekhya chitti pickles ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున ట్రోల్ అవ్వడానికి కారణం ఏంటి? నిజంగా ఈ ఆడియో వీలదా కాదా? అసలు ఈ alekhya chitti pickles భాగోతం ఏంటనేది మనం ఒకసారి విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడు. దుర్గా నమస్తే అండి.
నమస్తే అండి.
alekhya chitti pickles రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సామాజిక మాధ్యమాల్లో యాక్టివ్గా ఉండే వారికి ఈ పేరు తెలియదు అనడంలో నిజంగా అతిశయోక్తి లేదు. ఈ ముగ్గురు సిస్టర్లు కూడా ఈ alekhya chitti pickles అనేటువంటి బిజినెస్ స్టార్ట్ చేసి ఈ పికిల్స్ని ఓవరాల్గా అంటే దక్షిణ భారతదేశంతో పాటుగా వివిధ అంటే వివిధ దేశాలకు కూడా వీరు ప్యాకింగ్ చేసి పంపిస్తూ ఉన్నారు. ఈ అంటే చిట్టి పికిల్స్ ద్వారా కూడా కొంత అర్జించారు వీరు. అయితే కస్టమర్లతో వీరు నడుచుకునేటువంటి విధానం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఆ బూతు ఆడియో మీరు విన్నారు, దాని మీద మీ విశ్లేషణ ఏంటి?
అంటే మనిషి ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలంటారు. వీళ్ళు కాస్త డబ్బులు వచ్చేసరికి ఒళ్ళుపై తెలియట్లా. మీరు చెప్పినట్టుగా ఫస్ట్ వీడియో మీరు లాస్ట్లో వినిపించారు చూడండి, అందులో వాళ్ళు ఎంత మర్యాదగా మాట్లాడారు అంటే అప్పుడు అవసరం, అప్పుడు తండ్రి చనిపోయారు, వాళ్ళు ఆ పికిల్ బిజినెస్ మొదలు పెట్టాలి, సో ప్రజలే కస్టమర్లే మా దేవుళ్ళు అంటూ మాట్లాడారు. మా నాన్నగారు మాకు అది నేర్పించారు.
అంటే వాళ్ళ ఫాదర్ గారు బ్రతికున్న రోజుల్లోనే ఈ పికిల్స్ బిజినెస్ స్టార్ట్ చేసాము.
ఎస్,
అయితే మా నాన్నగారు మాకు లాస్ట్ రోజుల్లో ఇచ్చినటువంటి సలహా ఏంటంటే కస్టమర్లు మనకు దేవుళ్ళు, వారు బాగుంటేనే మనం బాగుంటాం, మనం పది కాలాల పాటు చల్లగా ఉండాలంటే కస్టమర్లు బాగుండాలి అన్నట్లుగా మా నాన్నగారు చెప్పారు. మా నాన్నగారి మాటలను మేము తూచా తప్పకుండా పాటిస్తామంటూ కూడా ఆవిడ చెప్పడం జరిగింది
కదా. అలా చెప్పిన మనిషి ఒక వ్యక్తి ఎవరో కమెంట్ పెట్టారట ఆవిడకి, ఏంటి మీరు ఇంత పొట్టి బట్టలు వేసుకుంటున్నారు అని. వాళ్ళు ఎందుకంటే చాలా షార్ట్గా వేసుకుని వాళ్ళు పికిల్స్ కలపటము, పికిల్స్ అమ్మటము, అంటే వాళ్ళ విజువల్స్ ద్వారా they will attract అనమాట పీపుల్.
ఓకే.
సో అప్పుడు ఆవిడ దానికి మా నాన్నగారు ఏ అని డాష్ అని పెట్టి ఆ రకంగా మాకు సమ అది ప్రతివాడికి సమాధానం ఇవ్వక్కర్లేదని చెప్పారు అని అక్కడ బూత్ మాట్లాడింది. అంటే నేను అన్నది ఫస్ట్ మాట్లాడిన వీడియోలో కస్టమర్ల దేవుళ్ళు, ఈ వీడియోలో బట్టల గురించి ప్రస్తావన వచ్చేసరికి కస్టమర్లు ఏ రకంగా అయ్యారో మీరు అర్థం చేసుకోండి.
ఓకే.
కాబట్టి ఈ మొదటి వీడియో వాయిస్కి ఇప్పుడు ఎవరైతే చికెన్ కొనాలి, చికెన్ పికిల్ అది యాక్చువల్గా చికెన్ పికిల్ ధర అడిగితే పన్నెండు వందలు చెప్పారట. చెప్తే ఇది చాలా ఎక్కువ ఉంది అన్నదానికి ఆవిడ ఏదైతే బూతులు మాట్లాడిందో ఆ వాయిస్ ఈ వాయిస్ మీకు టాలీ అవుతుంది మీరు వింటే, రెండు ఒకే వాయిస్లు.
ఓకే.
అంటే వీళ్ళు మనుషుల్ని బట్టి మాట్లాడారు అప్పుడు, అంటే మనుషుల్ని అట్రాక్ట్ చేసుకోవడం కోసం మర్యాదగా ఉన్నారు. బేసిక్గా వాళ్ళు ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు వాళ్ళ ఇన్స్టాగ్రామ్ క్లోజ్ అయిందిట, వాట్సాప్కి వెళ్ళటం లేదు నెంబరు, వాళ్ళ నెంబర్ కూడా బ్లాక్ చేసి పెట్టారు. సో వాళ్ళు ఏ రకంగానూ ఎవరికి అందుబాటులో లేరు. ఎందుకు లేరు? మీరు అన్నారు కదా వాళ్ళేనా అని, ఖచ్చితంగా వాళ్ళు కాబట్టి ఎవరికి కూడా వాళ్ళు అందుబాటులో లేరు. వాళ్ళు తప్పు చేశారు కాబట్టి వాళ్ళు ఇవాళ ప్రజలకు అందుబాటులో లేరు. కాబట్టి ఈ అలేఖ్య చిట్టి అనే పికిల్స్ ఇంకా మీదట ప్రజలు కొండ మానేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ నేను అనేది వ్యాపారం అవసరమే, బతకడం అవసరమే, కానీ బతకడం కోసం బూతులు మాట్లాడక్కర్లా, బతకడం కోసం ఎదరవాళ్ళని బూతులతో తిట్టక్కర్లా. ఆ అబ్బాయి పన్నెండు వందలు ఎక్కువ అనుకున్నాడు అనుకుందాము, అది అతని ఇష్టం. అది అతన్ని నువ్వు పెళ్లి చేసుకోకు, నువ్వు నువ్వు లేకపోతే ఇది ప్రేమించకు, నువ్వు ముందు ఫోకస్ పెట్టు, నువ్వెవరు చెప్పటానికి?
ఓకే.
అలేఖ్య చిట్టి ఎవరండి చెప్పటానికి? అబ్బాయి ఏం చేయాలో ఏం చేయకూడదో డిసైడ్ చేసుకోవాల్సింది ఆ వ్యక్తి. ఈవిడ పని ఏంటి? నువ్వు బిజినెస్ చేసుకుంటున్నావు, నువ్వు ప్రజల మీద ఆధారపడి బతుకుతున్నావు. బతికేటప్పుడు నువ్వు ఫస్ట్ నోరు అదుపులో పెట్టుకోవాలి, నీ ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి.
అసలు ఒక పని చేద్దాం మేడం, మనం ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ వారు ఒక వాట్సాప్ నెంబర్ని అయితే వాళ్ళ ప్రతి వీడియోలో పెడుతూ ఉన్నారు. ఆ వాట్సాప్ నెంబర్కి ఒకసారి మనం కాల్ చేసి ఇది నిజమా కాదా ఒకసారి క్లారిటీ తెచ్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం.
చేయండి తప్పకుండా.
Number you are calling is either switched off or not reachable at the moment. Please try later.
అదేగా మీకు
நீங்கள்
సో నేను మీకు
చెప్పాను.
அழைக்கும் நபரின் எண்ணானது தற்சமயம் சுவிட்ச் ஆஃப் செய்யப்பட்டுள்ளது அல்லது தொடர்பு இல்லை நிலையில் உள்ளது.
నెంబర్ కూడా మళ్ళీ చెప్తున్నాను, మేము మళ్ళీ తప్పు నెంబర్కి అయితే సేవ్ చేయలేదు, అంటే కాల్ చేయలేదు. Seven three zero five six zero seven four eight seven ఇది అలేఖ్య పికిల్స్ వారిది.
தயவு செய்து மீண்டும் முயற்சிக்கவும்.
ఈ నెంబర్కి మేము కాల్ చేసాము. కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అయితే వస్తుంది. అంటే ఎక్కువగా వాళ్ళకి కాల్స్ వెళ్ళడం మూలన నాకు తెలిసి వారు సమాధానం ఇవ్వలేక స్విచ్ ఆఫ్ చేసినట్లున్నారు. అంటే ఒక ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఎంతో కష్టపడి వారి కుటుంబ ఆర్థిక పరిస్థితిని అయితే మెరుగుపరుచుకుంటూ ఉన్నారు. అయితే నిజంగా ఆడవారు ముగ్గురు కలిసి ఈ పికెల్స్ బిజినెస్లో రాణిస్తూ ఉన్నారు. రకరకాల పికెల్స్ని తయారు చేస్తూ ఉన్నారు. ఎంతోమంది కస్టమర్లకి వారి పికెల్స్ని అందుబాటులోకి తీసుకెళ్తూ ఉన్నారు, అమ్ముతూ ఉన్నారు. దాని ద్వారా ఆర్జిస్తూ ఉన్నారు. వారి కుటుంబ ఆర్థిక పరిస్థితి కూడా ఇప్పుడైతే బాగుంది. కానీ ఒక బిజినెస్ చేసే వారి మెంటాలిటీ ఎలా ఉండాలనేది ఖచ్చితంగా ఈ ముగ్గురు తెలుసుకోవాలి అంటే కూడా నెటిజన్లు అయితే వీరి మీద మండిపడుతూ ఉన్నారు. బిజినెస్ చేసే దాంట్లో ఖచ్చితంగా సహనం ఉండాలి, సహనం లేని వారు బిజినెస్కి పనికిరారు అంటూ కూడా నెటిజన్లు అయితే వీరి మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
యాటిట్యూడ్ ఎక్కువైపోయిందండి.
ఎందుకంటే బిజినెస్ చేయాలి అంటే నిజంగా కొనుక్కునే వాళ్ళకి సవా లక్ష ప్రశ్నలు ఉంటాయి. ఆ సవా లక్ష ప్రశ్నలకి నీ దగ్గర సమాధానం ఉండగలగాలి. ఎందుకంటే నువ్వు చేస్తున్న హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ బిజినెస్ అయినప్పుడు వారికి ఉన్నటువంటి సందేశాలు సందేహాలు ఏ అయితే ఉంటాయో వాటిని నీవు నివృత్తి చేసేలాగా ఉండాలి. అంతేగాని నువ్వు సహనం కోల్పోయి బూతులు తిడతాము అంటే మాత్రం కరెక్ట్ కాదు. ఈ బూతులకు సంబంధించినటువంటి ఆడియో ఏదైతే ఉందో అది నిజమైతే మాత్రం ఈ అక్కా చెల్లెళ్ళు నిజంగా తగిన మూల్యం చెల్లించక తప్పదు. ఎందుకంటే కస్టమర్లతో మాట్లాడేటువంటి విధానం అయితే అది కాదు. ఇప్పటికైనా నేర్చుకోండి. ఎందుకంటే మీరు ఒంటరిగా పోరాటం చేస్తున్నారు. మీ తండ్రి కూడా మీ మీ పక్షాన లేరు ఇప్పుడు. ఆయన చివరి రోజుల్లో మీకు చెప్పినటువంటి మాటలనైనా సరే మీరు గుర్తుంచుకొని ఆయన మాటల్ని మీరు తూచా తప్పకుండా పాటించాలంటే మాత్రం కస్టమర్లను మీరు దేవుళ్ళలాగే భావించాలి, వారికి మీరు గౌరవం ఇచ్చి తీరాలి. అంతేగాని ఇలా బూతులతో వారి మీద విరుచుకుపడడం ఏమాత్రం అయితే మంచిది కాదు. మేడం ఏమంటారు?
ఖచ్చితంగానండి. ఇప్పుడు వాళ్ళు అప్పుడు ఒదిగున్నారు, ఇప్పుడు డబ్బు వచ్చేసరికి వాళ్ళకి ఒళ్ళుపై తెలియట్లేదా? ఇప్పుడు వాళ్ళెవరో బట్టల గురించి మాట్లాడినప్పుడు నువ్వు తిట్టావు, అది వాళ్ళే తిట్టారు కాబట్టి మీకు ఆ డౌటే అక్కర్లా. ఈ వీడియో కూడా ఖచ్చితంగా అలేఖ్య చిట్టి వాళ్ళదే.
సరే, వాళ్ళ బట్టలు అంటే వారి వ్యక్తిగత విషయాలు. సో
వ్యక్తిగత విషయం అని చెప్పచ్చు, తప్పులేదు. మా ఇష్టం అండి అంటే అయిపోతుంది, బూతు తిట్టక్కర్లేదు కదా.
ఎగ్జాక్ట్లీ
నేనన్నది అది. అది ఇప్పుడు ఏమండి, ఏదైనా వాళ్ళ వ్యక్తిగతమే, కానీ వాళ్ళు బిజినెస్ ప్రజలతో చేస్తున్నారు కాబట్టి ప్రజలు వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేస్తారు.
ఎగ్జాక్ట్
చేసినప్పుడు మర్యాదగా చెప్పండి. ఇప్పుడు అతను చికెన్ పికిల్ మరి
అంటే మీ పికిల్స్ బాగున్నాయి అని ఫీడ్బ్యాక్ వచ్చినప్పుడు మీరు ఎలా తీసుకుంటున్నారో, మీ పికిల్స్ బాగాలేవని వచ్చినప్పుడు కూడా మీరు అలాగే తీసుకోగలగాలి.
నేను అనేది ఎగ్జాక్ట్లీ
అలాగే మీ పికిల్స్ కొంచెం రేట్ ఎక్కువ ఉన్నాయండి అన్నప్పుడు మీరు సమాధానం ఇచ్చగలగాలి. ఎందుకంటే మిగతా పికిల్స్తో పోలిస్తే మేము ఈ ఆయిల్స్ వాడతాము, మేము ఈ పదార్థాలు వాడతాము, మా ప్రాసెస్ ఎలా ఉంటుంది, అందుకే దీనికి ఇంకా కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది, మేము అందుకే రేటు కూడా అధికంగా పెట్టామని చెప్తే అయిపోద్ది అక్కడితో.
అంతే కదా,
అంటే ఆ సమస్య పరిష్కారం దొరికిపోద్ది.
అది నేను అనేది.
కానీ బూతులతో వారికి సమాధానం చెప్పడం అనేది ఎంతవరకు కరెక్ట్?
చాలా అసమంజసంగా ఉందండి. అంటే మీరు అన్నట్టుగా ఇప్పుడు మాది టేస్ట్ మీరు తిన్నాక మాట్లాడండి, మాది చాలా బాగుంటుంది, అందుకనే రేట్ ఎక్కువ ఉంది, మాది ఫైవ్ స్టార్ రేటు అట్లా చెప్పచ్చు. అంతేగాని అమనాభూతులు తిట్టి ఏంటండి అది? అసలు అది చిన్నపిల్లలుగా ఉన్నారు వాళ్ళు, అసలు సభ్య సమాజంలో ఎట్లా అండి వాళ్ళు ఈ రకంగా మాట్లాడటం చాలా తప్పు కదా. అది వాళ్ళ వాయిస్ అనేది మనకైతే క్లారిటీ వస్తుందండి ఇప్పుడు.
ఓకే,
ఎందుకంటే వాళ్ళని అందరూ తూర్పారపడ్డానికి రెడీగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు.
అంటే ఈ ముగ్గురులో తిట్టింది ఒకరే కాబట్టి ముగ్గురిని అనడానికి కూడా లేదు.
అంటే ఎప్పుడూ కూడా ఒకళ్ళు తప్పు చేస్తే మొత్తం అందరి మీద పడుతుంది కదండి. మనకేం తెలుసు ఎవరి యాటిట్యూడ్ ఏంటో.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఇవాళ ఒకళ్ళు తప్పు చేస్తే ముగ్గురు అనుభవిస్తున్నారు.
ఓకే.
కాబట్టి ముగ్గురు సంపాదించింది ముగ్గురు తింటున్నారు, లేదు ఒకళ్ళు మంచి చేస్తే ముగ్గురు తింటున్నారు. సో ఇవాళ ఒకళ్ళు తప్పు చేస్తే ముగ్గురు అనుభవిస్తున్నారు. కాబట్టి ప్రజలు కూడా ఏం ఊరుకునేలా లేరండి. ఎందుకంటే సోషల్ మీడియా వచ్చాక ఎవరు దేన్ని స్పేర్ చేయట్లేదు. ముఖ్యంగా ఆడపిల్లలు అయి ఉండి తల్లిని తిట్టడం ఏంటండి? ఆవిడ ఏం చేసింది అబ్బాయి తల్లి?
ఎగ్జాక్ట్లీ.
ఏది వీళ్ళకి బుద్ధి లేకపోతే ఇంక మొగాళ్ళని ఏమంటాం మనం?
నువ్వు ప్రేమ వివాహం చేసుకోకు, ప్రేమ జోలికి వెళ్ళకు, వివాహం చేసుకోకు, వివాహం చేసుకుంటే మాత్రం తా నీ భార్య లేకపోతే నీ ప్రియురాలు నిన్ను వదిలేసి వెళ్ళిపోద్ది అంటూ బూతులతో తిట్టడం కరెక్ట్ కాదు కదా.
ఆడవాళ్ళకే ఉండాలిగా. నువ్వెవరు అసలు చెప్పటానికి? మరి నీకు పొట్టి బట్టలు వేసుకోవద్దంటే కోపం వచ్చిందిగా. అది అదే అదే అంటున్నా, నీకు ప
సో ఇప్పటికైనా నిజంగా అలేఖ్య చిట్టి పికిల్స్కి సంబంధించినటువంటి యాజమాన్యం లేదంటే ఆ టీం ఎవరైతే పెట్టారో వారి తప్పును వారు గ్రహిస్తే అయితే మంచిది. ఎందుకంటే మీ
గ్రహించి వాళ్ళు వెంటనే సారీ చెప్పాలండి. ఇంకొకసారి ఇట్లా మాట్లాడము అని వాళ్ళు ఖచ్చితంగా చెప్పాక వాళ్ళకు ఒక అవకాశం ప్రజలు ఇవ్వాలి అప్పుడు.
exact. Okay madam, thank you so much.
Thank you.